Hey guys, welcome back to the channel. Friends, మీకు అలాగే మీ కుటుంబ సభ్యులందరికీ కూడా విశ్వావసునామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు అండి. అందరూ ఇంకా చాలా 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 హ్యాపీగా ఉండాలి. ఇయర్ మొత్తం ఫుల్ సక్సెస్ అనమాట మీ అందరికీ కూడా. ఇప్పుడు మేము మా బెంగళూరు నుంచి ఎర్లీ మార్నింగ్ టిన్ ఫ్యాక్టరీకి వస్తున్నాం. చూడండి ఫ్లవర్స్ ఎంత ఎంత బాగున్నాయి కదా. మొత్తం బెంగళూరు అంతా పింక్ ఫ్లవర్స్తో నిండిపోయింది. టిన్ ఫ్యాక్టరీకి అందరూ వెళ్ళిపోయి ఉంటారు కదా నిన్న, ఇంక ఈరోజు మార్నింగ్ ఏముంటారులే క్రౌడ్ అనుకున్నాము. కానీ ఫుల్ క్రౌడ్ గైస్. మేము నిల్చొని వచ్చాం బస్లో. ఈ విషయం తెలుసుంటే బైక్లో వచ్చేవాళ్ళం. ఇంకా సరే ఇంకా దూరం వచ్చేసాం కదా అని ఇంటికైతే వచ్చేసాము. మేము వచ్చేసరికి మా అమ్మమ్మ, అదే మా ఆయన వాళ్ళ అమ్మ అన్నీ రెడీ చేసి పెట్టేసింది. ఇంకా మార్నింగ్ 4 o'clock అలా లేచి ఇంట్లో మొత్తం క్లీన్ చేసుకొని పూజ చేసేసరికి 6 అయిపోయింది. ఇంకా 6:30కి బస్సు, అందుకని ఇంకా రెడీ అయిపోయి స్పీడ్గా అయితే వచ్చేసాం. టిన్ ఫ్యాక్టరీకి వచ్చి బస్సు ఎక్కేసి 9, 9:30 అయిందనమాట ఇంటికి వచ్చేసరికి. ఇంకా మా ఆయన చూడండి, ఏ పండగైనా నేను మా అమ్మమ్మ చేసుకుంటే సైలెంట్గా ఉంటాడు, కానీ ఉగాది మాత్రం మా నాన్నకి నేనే మొత్తం చేయాలి అంటూ ఉంటారు. అంటే రీసెంట్గానే చనిపోయారు, ఒక 2 years అయింది మా తాతయ్య చనిపోయి. ఇంకా తాతయ్య అమ్మమ్మ ఎందుకంటే మా అమ్మకి తమ్ముడు వరుస కదా, అంటే మా అమ్మకు కూడా మా ఆయన వాళ్ళ అమ్మ నాన్న అవుతారు కాబట్టి నాకు అమ్మ తాతయ్య అమ్మమ్మ అని పిలుస్తూ ఉంటాను, అత్త మామ అయినా కూడా. ఇంకా మొత్తం ఆయనే క్లీన్ చేసుకొని పటం అంతా క్లీన్ చేసి లాస్ట్లో వాటర్ బాటిల్ వాటర్ పోసారు కదండి, అదైతే కుంభమేళాకి వెళ్ళినప్పుడు అలాగే ఎవరు తీసుకొచ్చి ఇచ్చింది, అలాగే స్టోర్ చేసి ఇప్పుడైతే యూస్ చేశారు ఉగాది పండగకి నేను చేయాలి అని చెప్పి. ఇంకా మా అమ్మమ్మ చూడండి ముగ్గులు అలాగే తులసి చెట్టు పూజ మొత్తం అన్నీ రెడీగా ఉన్నాయి. మేము రావడం ఇలా పూజ చేసుకొని బట్టలు పెట్టి ఇంకా పళ్ళెం వేసుకొని తినేసామంతే. చూడండి మా ఆయన వీడియో తీ, నన్ను మంచిగా తీ అని చెప్తున్నారు. అంటే నేను ఎంతైతే యూట్యూబ్లో వీడియోస్ తీస్తూ ఇలా అడిక్ట్ అయిపోయినానో ఆయన కూడా నన్ను మంచిగా తీ బాగా తీ అని చెప్పి వీడియోకి ఆయన కూడా అడిక్ట్ అయిపోయారనమాట. మంచిగా అనిపించింది. ఇంకా చూడండి మా తాతయ్యకి నచ్చినవే అనమాట. రామ్రాజ్ బ్రాండ్ అంటే ఇష్టం అంట మా తాతయ్యకి. ఇంకా అవే ఎవ్రీ ఇయర్ పెడుతుంటారు. ఎవ్రీ ఇయర్ అంటే 2 years అయింది. ఎప్పుడు కూడా వైట్ షర్ట్ సేమ్ క్లాత్తే పెడతారు. మా అమ్మమ్మ అంటుంది, నువ్వు ఇంకా నెక్స్ట్ నువ్వు వేసుకుంటావు కదా, నువ్వు వేసుకునే ఇలాంటివే పెట్టచ్చు కదా అంటే, లేదు మా నాన్నకి ఇష్టమైనవే పెడతాను అని చెప్పి అలా అంటూ ఉంటారనమాట. ఇంకా ఈ వీడియోని మీరు చూస్తూ ఉండండి. చూసే ప్రతి ఒక్కరికి కూడా ఇంకా లైఫ్ ఈ ఉగాది నుంచి బ్యాడ్ అంతా వెళ్ళిపోయి మొత్తం అంతా అందరికీ సక్సెస్ రావాలి, మంచి ఫైనాన్షియల్గా సెటిల్ అయిపోవాలన్నమాట అందరూ. నేను కూడా విష్ చేస్తాను మీ అందరి కోసం మీ తరపున. ఇంకొక విషయం ఏంటంటే, ఫస్ట్ నేను యూట్యూబ్ స్టార్ట్ చేసినప్పుడు, అంటే మ్యారేజ్కి ముందే స్టార్ట్ చేసాం కదా ఫ్రెండ్స్ అందరూ కలిసి. మ్యారేజ్ అప్పుడు నేను చెప్పాను అనమాట, ఇలా మాకు ఒక యూట్యూబ్ ఉంది, నేను ఇంకా హ్యాండ్ ఓవర్ చేసుకుంటున్నాను, ఫ్రెండ్స్ అందరూ కలిసి ఇంకా నువ్వే తీసుకో అని చెప్పి ఇస్తున్నారు. సో మ్యారేజ్ తర్వాత నేను బయట తిరిగేటివి కానీ, ఇంట్లో ఏదైనా ఫెస్టివల్స్ ఏదైనా సెలబ్రేషన్స్ చేసుకున్నప్పుడు కూడా అంటే నిన్ను నన్ను కూడా యూట్యూబ్లో పెడతాను, నేను మీకేం ప్రాబ్లం లేదా అని మా ఆయన అడిగితే, పర్లేదు నువ్వు ఒకవేళ మీ అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు నీకు వీడియో కాల్ చేసి నిన్ను డిస్టర్బ్ చేయకుండా నిన్ను నేను మీ యూట్యూబ్లో చూసుకుంటాను కదా అన్నారు. అంటే నేను షాక్ అయినా. ఫస్ట్ నాకు అర్థం అవ్వలేదన్నమాట. మళ్ళీ అర్థమైంది, అంటే నన్ను ఫొటోస్లో వీడియో కాల్స్లో కాకుండా ఇలా నా యూట్యూబ్లో వీడియోస్లో కూడా చూస్తాను అని చెప్పి చెప్పారని మళ్ళీ అర్థమైంది. అంత పాజిటివ్గా థింక్ చేశారు. ఎవరైనా నేనైతే ఫస్ట్ ఆయన వద్దు రెస్ట్రిక్ట్ చేస్తారేమో అని ఒక చిన్న మనసులో ఒక అనుమానం అయితే ఉండింది. కానీ ఆయన అలా చెప్పేసరికి ఫుల్ హ్యాపీ అయిపోయాను. వీడియోస్ కూడా మంచిగా సహకరిస్తారనమాట. ఇలా తిరగాల, అలా తిరగాల, అక్కడ ఉండాలా, ఇక్కడ ఉండాలా, ఎలా చెప్పు అని. ముందైతే సిగ్గుపడేవాళ్ళు, ఇప్పుడు బాగా కోఆపరేట్ చేస్తారనమాట.
సో పూజ అయిపోయింది గాయస్. ఇంకా భోజనం అయితే చేసేస్తున్నాము. మేము పెట్టిన పళ్ళెంలోనే తింటామన్నమాట. లెమన్ రైస్, పప్పు, రసము, వైట్ రైస్, బోండాలు, మునక్కాయ తాలింపు, ఒబ్బట్టు, వడియాలు, ఇవన్నీ కూడా మా ఇంట్లో స్పెషల్స్ అనమాట ఉగాదికి. ఇంకా ఫుల్గా తినేసిన తర్వాత ఇదే ఊర్లోనే మా అమ్మ కూడా ఉంటుంది కాబట్టి అమ్మ వాళ్ళ ఇంటికి అయితే వెళ్ళాను. యాక్చువల్గా ఉగాది పండగ అప్పుడు అమ్మాయి వాళ్ళని అమ్మ వాళ్ళ ఇంట్లోకి తీసుకోరనమాట. ఉగాది పండగకి మాత్రమే, ఇంకే పండగకైనా ఓకే. అది ఎందుకు అనేది అడిగినా నాకు తెలియదు, పెద్దవాళ్ళు చెప్పారు, నేను వింటున్నా. నువ్వు ఇంట్లోకి రావద్దు అని చెప్పింది. ఓన్లీ ఇంటి బయట వరకు అయితే అలా ఉంది. సో నేను ఇంటికి వెళ్ళిన తర్వాత నా తమ్ముడు అయితే వచ్చాడు. ఇంత దూరం వస్తే వచ్చేసావు కదా, ఇంట్లోకి వచ్చే ఏం కాదని పిలుస్తూనే ఉన్నాడు. కానీ ఇంకా పెద్దవాళ్ళు చెప్పిన మాట వినాలి కాబట్టి ఇంట్లోకి అయితే వెళ్ళలేదన్నమాట. ఇంకా నేను ఇంట్లోకి పోలేను కాబట్టి వాళ్ళనే బయట రమ్మని చెప్పి వీడియో ఫొటోస్ అయితే తీసుకుంటున్నా. ఇంకా మా అమ్మమ్మ కూడా వచ్చింది. అందరూ కూడా మాట్లాడుకుంటూ ఉన్నాము. అందరినీ ఒక మెమరీస్ లాగా వీడియో అయితే తీసానమాట. మా అమ్మ సరే మాకు ఒక ఫోటో తీ అని చెప్పి ఇంకా పూలు పెట్టుకొని బాగా రెడీ అయ్యి అయితే వచ్చింది. మా అమ్మ నాన్నని కొన్ని ఫొటోస్ వీడియో తీసుకున్నాను. లక్ష్మీదేవి అమ్మమ్మ కూడా వచ్చిందనమాట ఇంటికి. సో మా అమ్మమ్మ ఈ అమ్మమ్మ ఫ్రెండ్స్ అనమాట, అందుకే వీళ్ళకి కూడా ఒక ఫొటోస్ తీశాను. ఇంకా నెక్స్ట్ నాకు ఫుల్ ఫీవర్గా ఉండింది. ఇప్పుడు వాయిస్ విన్నా కూడా మీకు అర్థం అయ్యే ఉంటుంది. అందుకే నేనేం రెడీ అవ్వలేదు. జర్నీ చేసేకి డ్రెస్ బాగా బెటర్ కదా అని డ్రెస్లో అయితే వచ్చేసాను. అలానే ఉండిపోయిన డే మొత్తం. ఏ శారీ కానీ ఏది డ్రెస్ అంటే ఈవెన్ రెడీ కూడా అవ్వలేదు, ఫుల్ ఫీవర్ ఉంది. ఇంకా ఫొటోస్ కోసం స్మైల్ ఇచ్చాను అంతే అనమాట.